స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో కడపలో వైసీపీ టీడీపీల మధ్య గట్టి పోటీ నెలకొంది. వైసీపీ నుంచి స్వయంగా జగన్ బాబాయ్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీల ఎన్నిక నేపథ్యంలో అధికార పార్టీ వేధింపులు ముమ్మరమయ్యాయి. సంఖ్యాబలం లేకపోయినా అభ్యర్థులను బరిలోకి దింపి ప్రలోభాలతో గట్టెక్కేయాలనుకుంటున్న టీడీపీ అందుకోసం పోలీసులను రంగంలోకి దింపింది. ఉన్నతాధికారుల ఆదేశాలంటూ కడప పోలీసులు శనివారం జిల్లా వైఎస్ఆర్సీపీ కార్యాలయంపై దాడులు చేశారు. కార్యాలయంలో డబ్బులు ఉన్నాయంటూ తమకు సమాచారం వచ్చిందంటూ ఎలాంటి సెర్చ్ వారెంట్ లేకుండానే గందరగోళం సృష్టించారు. మధ్యాహ్నం రెండున్నర గంటల ప్రాంతంలో తమ వాహనాల్లో వేగంగా వచ్చిన పోలీసులు కార్యాలయంలోని కంప్యూటర్లను, ఇతర సామాగ్రితో పాటు బీరువాలు, సోఫాలు, వ్యక్తిగత వస్తు సామాగ్రిని కూడా వదిలిపెట్టకుండా తనిఖీలు చేశారు. ఏమీ దొరక్కపోవడంతో వెనుతిరిగారు. ఈ దాడుల్లో కడప సీఐలు, ఎస్ఐలుతో పాటు సిబ్బంది కూడా పాల్గొన్నారు. తనిఖీల అనంతరం one town C I T V Satyanarayana మీడియాతో మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో డబ్బులు పంచుతున్నారనే తమ అధికారుల నుంచి సమాచారం వచ్చిందని, వారి ఆదేశాల మేరకు తనిఖీలు చేశామని చెప్పారు. అయితే ఎలాంటి డబ్బులు దొరకలేదని సమాధానం ఇచ్చారు. టీడీపీ బహిరంగంగా కొనుగోలు జరుపుతున్నప్పటికీ వైఎస్ఆర్సీపీ కార్యాలయంపై పోలీసులు దాడి జరగడంపై సర్వత్రా విమర్శలు వినిపిస్తున్నాయి. అధికార పార్టీ నేతలు ఈ దాడులు చేయించారని ఆరోపిస్తున్నారు. అది సంగతి.